స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఒకరు కోపానికి ఒకరు బలి అవడం, ఒకరు చేసిన తప్పుకి మరొకరు శిక్ష అనుభవించడం అంటే ఇదేనేమో. ఇంకా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఇంకా ముందుగా అయితే ఈ మాటలకి భరణి గారు గుర్తొస్తారని చెప్పడంలో ఏం మాత్రం డౌట్ లేదు. అయితే భరణి గారు వచ్చి వారం కూడా కాకుండానే తిరిగి వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చేసాయి భరణి గారికి. ఇకపోతే లీయెస్ట్ ఓటింగ్లో భరణి గారు ఉండడం ఆశ్చర్యకరం. తన అయితే ఇంకా ఆల్రెడీ అయితే మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా తనుజనే ఈ వారం నామినేట్ చేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంకా ఊహించినట్లుగానే ఎలిమినేషన్ వచ్చేసింది. ఇంకా ఇప్పటికే భరణి గారు లీయెస్ట్ ఓటింగ్లో కొనసాగుతున్నారు, ఇంకా వచ్చేస్తున్నారు. అయితే భరణి గారికి మైనస్ అయిపోయింది తనుజ ఇంక దివ్య విషయంలో. దివ్య అయితే ఇంకా తనుజని టార్గెట్ చేసి ఈ వారం క్యాప్టెన్ టాస్క్ నుంచి రేస్ నుంచి తీసింది ఇంక దివ్య. ఇంకా భరణి గారు ఆ విషయం పైన ఏం స్టాండ్ తీసుకోక ఇంకా అలా మౌనంగా ఉండడంతో అయితే ఇది ఆడియన్స్ మనసులో భరణి గారిపై అయితే నెగిటివ్ ఇంపాక్ట్ అయితే వచ్చేసింది. ఇంక ఇది మైనస్ అయిపోయింది భరణి గారికి. ఇంకా దివ్య రూపం వల్ల తనుజకి అలాగే భరణి గారికి కూడా మైనస్ అయిపోతుంది. టాస్క్ నుంచి అయితే ఇంకా దివ్య అయితే రిమూవ్ చేసింది తనుజని చాలా ఘోరంగా. ఇంకా ఈ విషయం పైన భరణి గారిపై ఇంకా భరణి గారి వల్ల కదా ఇదంతా జరుగుతుంది అంటూ ఆడియన్స్ కూడా చాలా నెగిటివ్గా తీసుకుంటున్నారు భరణి గారిపై. ఈ విధంగా అయితే లీయెస్ట్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఇంకా చివరి నిమిషంలో అయితే ఉండడం జరిగింది. అయితే తనుజ దగ్గర ఒక పవర్ ఉంది, ఆ పవర్తో భరణి గారిని సేవ్ చేస్తుందో లేదో మరి చూడాల్సిందే.